Welcome to Vision5TV. Kamakshi Bhaskarla Polimera చిత్రంలో అందరినీ ఆకట్టుకుంది. డీ గ్లామరస్గా డిస్కీ స్కిన్తో కనిపించిన ఆకట్టుకుంది. తెరపై ఆమె నటన చూసి అంతా ఫిదా అయిపోయారు. ఓటీటీలో పొలిమేర భారీ హిట్ అవడంతో రెండో పార్ట్ను సిల్వర్ స్క్రీన్ మీద వదిలారు. ఈ రెండు చిత్రాల్లో కామాక్షి తన నటనతో అందరినీ మెప్పించింది. ఇప్పుడు ఆమెకు తగిన గుర్తింపు వచ్చినట్టు అయింది. న్యూఢిల్లీలో జరిగిన 14వ దాదాసాహెబ్ ఫాల్కే ఫిల్మ్ ఫెస్టివల్ 2024లో కామాక్షికి అరుదైన గౌరవం దక్కింది. ఉత్తమ నటిగా పొలిమేర 2కు గాను కామాక్షికి అవార్డు వచ్చింది. లక్ష్మి అనే పాత్రలో ఎంతో ఇంటెన్షన్గా నటించింది. ఇక ఈమె నటనకు అవార్డు రావడంతో కామాక్షి ఫుల్ ఖుషి అవుతుంది. ఉత్తమ నటిగా అవార్డు రావడం తనకు థ్రిల్లింగ్గా అనిపించిందని సోషల్ మీడియాలో వేదికగా తన సంతోషాన్ని పంచుకుంది. ఈ అవార్డుకు తనకు ఎంపిక చేసిన జ్యూరీకి ధన్యవాదాలు తెలిపింది. ఈ అవార్డు నటిగా తాను బాధ్యతను మరింతగా పెంచిందని చెప్పుకొచ్చింది. ఈ సందర్భంగా సమహార థియేటర్లో తనకు నటన నేర్పించిన గురువును రత్నశేఖర్కి, నిజర్ కబీకి ధన్యవాదాలు చెప్పుకొచ్చింది. తనపై ఇంత ప్రేమాభిమానులు చూపించిన ప్రేక్షకులకు thanks అని తెలిపింది. తనకు సపోర్ట్ చేసిన ఈ అవార్డు రావడానికి కారణమైంది ప్రతి ఒక్కరికి దీన్ని అంకితమని చెప్పుకొచ్చింది. సినిమా చాలా పెద్ద విజయాన్ని సాధించిందని నమ్మకం ఉండేదని, అయితే అవార్డులు వస్తాయని తాము ఊహించలేదని చెప్పుకొచ్చారు. మా ఊరు పొలిమేర 2 చిత్రం బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి వసూలను సాధించిన సంగతి తెలిసిందే. మరి మూడో పార్ట్ కూడా రెడీ అవబోతున్న సంగతి తెలిసిందే. కామాక్షి మూడో పార్ట్లో ఏం చేస్తుంది అన్నది చూడాలి.